హాయ్ అండి, అందరూ బాగున్నారా? వరలక్ష్మీదేవి వ్రతాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా 20 డేస్లో అలా మనకి షాపింగ్ కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు. ఎంతమంది చేశారో కమెంట్ చేయండి. మనం అలా ఒకసారి సంభవ్ హోమ్ స్టోర్కి అయితే వెళ్దాము. అక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అండ్ అక్కడ మనకి జర్మన్ సిల్వర్లో కానీ ఇత్తడి, స్టీలు, రాగి అన్నీ కూడా ఉన్నాయి. సో ఒకసారి చూసొద్దామా సంభవ్ హోమ్ స్టోర్లో కలెక్షన్ ఎలా ఉందో ఏంటని చెప్పేసి. మీరు ఎవరైనా వెళ్ళారా? మనకి స్టార్టింగ్ వచ్చేసరికి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు అయితే చక్కగా మొత్తం చక్కగా రెడీ చేశారండి అమ్మవారిని. మనకి వ్రతానికి ఎలా రెడీ చేసుకోవాలో ఇక్కడ మనకి థీమ్ అయితే సెట్ చేశారు. మొత్తం చాలా బాగుంది. ఫస్ట్ అమ్మవారికి దండం పెట్టుకుని మన స్టోర్ అయితే చూద్దాం. అండ్ మనకి జర్మన్ సిల్వర్లోని చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మనకి ఫ్లవర్స్ అది పెట్టుకోవడానికి ప్లేట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి జర్మన్ సిల్వర్లోని ఆ ట్రేస్ అవి అయితే ఉన్నాయి. చక్కగా వెరైటీ మోడల్స్ తోటి. అలాగే ఇలా బిందెల టైపు, జర్మన్లోని చెంబుల టైపు చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మనకి ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటుంది. చాలా క్రౌడ్ కూడా ఉంటుందండి అక్కడ షాప్లోని. ఇక్కడ చూసారా, ఆవు దూడ స్టోన్స్ తోటి చాలా బాగుంది. అది కూడా జర్మన్ సిల్వర్లోనే. అండ్ మనం ప్రతి దాని మీద కూడా ఆఫర్ అయితే ఉంటుంది. అలాగే వాళ్ళు 20% అలాగే 10% డిస్కౌంట్స్ కూడా ప్రతి దాని మీద అయితే ఉంది. మనకి ట్రేస్ చూసారు కదా, స్క్వేర్లోని రౌండ్లోని. ఇది వచ్చేసరికి పసుపు కుంకుమ మనం వేసుకుంటాం కదా తాంబూలం ఇచ్చినప్పుడు, చక్క బొట్టులో పెట్టడానికి ఇలా బౌల్స్ టైపు హ్యాండ్లింగ్ కూడా ఉంది.
మనకి సింగిల్ ప్లేట్స్, సింగిల్ బౌల్స్ అలా కాకుండా పూజ సెట్ కావాలన్నా సరే అక్కడ ఉన్నాయండి. మనకి కాంబో సెట్ లాగా మొత్తం పూజ సెట్ వస్తుంది కదా, ఆ టైప్ అయితే ఉన్నాయి.
డిజైన్స్ చాలా బాగున్నాయి అక్కడ. అండ్ వినాయకుడు చూసారు కదా, 120 రూపీస్. ఇది జర్మన్ సిల్వర్లోనే విఘ్నేశ్వరుడు. ఇది మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది ఇలా వినాయకుడు. అండ్ ట్రేస్ అయితే ఇలా మనకి ప్లేట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ప్లేట్స్ అవన్నీ, అవి చాలా ఎక్కువ అయితే ఉన్నాయండి. ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్స్తో ఉన్నాయి, మనకు నచ్చినవి ఇక్కడ ఉన్నాయి. ఈ ట్రేస్ వచ్చేసరికి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి రూపాలు ఉంటాయి కదా, మనం ప్రతిమలు పెట్టుకుంటాము. ఇలా కాసుల పేరుతోటి ఒకటి, అలాగే స్టోన్స్ తోటి నల్ల పూసలు పెట్టుకొని ఒకటి, అలా వెరైటీ వెరైటీ అమ్మవారు ఫేస్లు అయితే ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 200 రూపీస్ ఏది తీసుకున్నా సరే బాక్స్ తోటి. ఇది మనకి ఈ ట్రే కూడా కొంచెం డిజైన్ అయితే మారింది, స్వస్తిక్ కొంచెం స్వస్తిక్లా అయితే వస్తుంది. బాగుంది కదా, క్యూట్గా ఉంది. అండ్ ఇత్తడండి, ఇత్తడి వరకు వచ్చేసరికి ఇత్తడిలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉంది.
ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి మనకి దీపాల్లో పెట్టుకోవడానికి దేవుడి మూల. అలాగే ఇలా బాక్స్ టైపు ఇత్తల్లోని శంకు చక్రం నామాలు అలా దీపం టైపు ఇవన్నీ కుందులు, ఇత్తడి కుందులు, చిన్న సైజు పెద్ద సైజు, చాలా పెద్ద సైజు కావాలంటే అవి కూడా ఉన్నాయి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇత్తల్లో ఎలాగ కాస్ట్ ఎక్కువే ఉంటాయి కదా, కాకపోతే మనకి పర్లేదు, రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. చేట ఇది ఇత్తల్లో ఉండి చేట లైట్ వెయిట్ బాగుంది. చక్కగా మనకి ఇలా దేవుడి ఫోటోలు అయితే ఉన్నాయి చేట మీద, పక్కన ఫ్లవర్ వాజ్ లాగా. ఇవి దీపాలు, ఇవి వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. దీపాలు వచ్చేసరికి కొంచెం వెయిట్గా ఉన్నాయి. దాంట్లో చిన్నవి పెద్దవి కూడా ఉన్నాయి దీపాలు. లక్ష్మీ దీపం ఉంటుంది కదా, అలాంటి దీపాలు. ఇది టీ డొక్కు అండి, మనం టీ పెట్టుకుంటాం కదా అలాంటి గిన్నె, కాకపోతే ఇది ఇత్తడిది. హ్యాండ్లింగ్ వచ్చేసరికి స్టీల్ అయితే ఇచ్చారు, ఇత్తడిలోని టీజార్.
అయితే ఇచ్చారు.
అండ్ ఇవన్నీ ఇత్తడివి, ఇత్తడి కలెక్షన్ ఇదంతానా. ఇత్తడి ఉందండి, అలాగే రాగి కూడా ఉన్నాయి అక్కడ. ఇది నార్మల్ ఫేస్, మామూలు స్టోన్ కాకుండా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ అమ్మవారి ఫేస్లు. ఇవి వచ్చేసరికి మనకి దగ్గర 108 అష్టోత్తరాల పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులు ఇలా ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దాంట్లో పెట్టుకోవడానికి మనం సపరేట్గా పూజించినప్పుడు ఎక్కడ పడితే అక్కడ పడిపోకుండా చక్కగా ఇలా స్టాండ్లో పెట్టుకున్నట్లయితే తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మధ్యలోనే అమ్మవారిని పెట్టుకొని మొత్తం పువ్వులు 108 పువ్వులు మనం పూజించడానికి ఇలా స్టాండ్ అయితే ఉంది. దాంట్లో చిన్న సైజు కొంచెం మీడియం సైజు అలా అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ సీతారామ లక్ష్మణుడు ఆంజనేయ స్వామి ఇలా ఇది వచ్చేసరికి జర్మన్ యాంటిక్లో వచ్చింది. ఇవన్నీ కూడా, ఇవన్నీ విగ్రహాలు, ఇవన్నీ ఇలా ఉంటాయి. పూజ సెట్ కూడా ఉందండి. మొత్తం ట్రేస్ బౌల్స్ ఇవన్నీ వస్తాయి మన కలశం చెంబదిని. అది 600 రూపీస్ విత్ బ్యాగ్ తోటి.
వేల మొత్తం ఫ్రూట్స్.
అదైతే చాలా బాగుంది. ఫ్లవర్స్ అన్నీ ఒకే ట్రేలో పెట్టుకోవాలనుకుంటే పెద్ద ట్రేస్ కూడా ఉన్నాయి. ఇవి చూసారు కదా, చక్కగా డిష్ చాలా బాగుంది కదా, బయట గోల్డ్ కోటింగ్ లా ఉంది dish. Hot box 2509 rupees ఇది వచ్చేసరికి హాట్ బాక్స్. కొంచెం వెయిట్ కూడా ఎక్కువే ఉంది అది. అండ్ ఇవన్నీ కూడా ఇత్తడివి కుందులు చాలా బాగున్నాయండి. ఎక్కువ కుందులు అయితే ఉన్నాయి. అలాగే పీటలు కూడా ఎక్కువే ఉన్నాయండి. చిన్న పీటలు పెద్ద పీటలు అన్నీ ఉన్నాయి. మనకి ప్రైస్ కూడా చాలా బాగున్నాయి. 20, 30 దగ్గర నుంచి మనకి పీటలు స్టార్ట్ అయితే అవుతున్నాయి. అలాగే ఫుల్గా స్టీల్ ప్లేట్స్ అలాంటివి కూడా మనకి ఇక్కడ ఎక్కువే ఉన్నాయి. ఒకవేళ ఎక్కువ మనం తీసుకోవాలనుకుంటే, ఎవరికైనా గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్లు అవి ఇవ్వడానికి స్టీల్ తీసుకోవాలనుకుంటే, ఇవి కర్రీ బకెట్స్ ఉంటాయి కదా, చక్కగా మనం కర్రీస్ వేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి అలా మనకి
చిన్న చిన్న బకెట్స్ క్యూట్గా బాగున్నాయి. అండ్ అలాగే కడాయిలు ఉన్నాయి. అల్యూమినియం మనం బిర్యానీ పాట్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి. అలాగే అల్యూమినియం పెద్దవి బేషన్స్ టైప్ అలాంటివి కూడా ఉన్నాయి. ఇవి బాక్సులు ఉన్నాయి కదా, చక్కగా ఏమైనా స్టోర్ చేసుకున్నప్పుడు మనకు కనిపిస్తాయి. ఇక్కడ గ్లాస్ టైప్ అయితే వచ్చింది. ఈ స్టీల్లోనే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. ఇవైతే ఫిక్స్డ్ ప్రైజే అంటున్నారు. మనకి జర్మన్లో మాత్రం అక్కడ ఆఫర్ అయితే ఉంటుంది. 23rd వరకు మనకి ఆఫర్ అయితే నడుస్తుందండి. ఇది కడాయి వచ్చేసరికి 600 రూపీస్ స్టీల్లోని. మనకి స్టోర్ కూడా మెట్రో పక్కనేనండి. ఎర్రగడ్డ మెట్రో ఉంటుంది కదా, ఆ పక్కనే ఉంటుంది. చక్కగా మనకి మెట్రో ఫెసిలిటీ ఉంటుంది కనుక హ్యాపీగా వెళ్ళి రావడానికి బాగుంటుంది. మెట్రో దిగిన వెంటనే మనకి పక్కనే ఉంటుంది స్టోర్ వచ్చేసరికి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నేను ఏమేమి తీసుకున్నానో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మీరు ఎవరైనా ఈ స్టోర్ విజిట్ చేసినట్లయితే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది కలెక్షన్, అలాగే ప్రైస్ ఎలా అనిపించింది, దీనికంటే బెటర్ ఇంకేదైనా షాప్ ఉందా ఏంటా అని చెప్పేసి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. అండ్ ఒకసారి స్టోర్ విజిట్ చేయడానికి ఒకవేళ ఎవరైనా చేయలేని ఉంటే చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ అయితే బాగుంది. And thank you, bye.